హాయ్! హలో అందరికీ. చాలా రోజుల తర్వాత welcome back to my channel. ఇక్కడ వచ్చేసి నేను దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుందామో చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మా పాప డెకరేట్ చేసింది అవన్నీ. అండ్ మేము ఒకసారి లిప్ ఆన్ ఆర్ట్కి వెళ్తే ఆ లిప్ ఆన్ ఆర్ట్ది మిడిల్లో పెట్టి అలా డెకరేట్ చేసాము కార్నర్స్లో. సో ఈ వీడియో ఏంటంటే డెకరేషన్ అంతా చూపించి మేము దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుందామని చెప్దామని. ఇక్కడ వచ్చేసి నేను లక్ష్మీ పాదాలు ఇలా వేసాను అనమాట, అమ్మవారి ఇంట్లోకి వస్తున్నట్టు. అండ్ కార్నర్స్లో ఇట్లా అండ్ ముగ్గు ఇలా వేసాను అనమాట, కలర్స్ ఎంట్రీ అనమాట. సో ఇంకా మామిడి తోరణాలు పూలు కట్టడం అనేది గుమ్మానికి మన ట్రెడిషను. అండ్ ఇంకా నేనైతే ఇంటి గుమ్మం ముందు అమ్మవారి పాదాలతో ముగ్గుని ఇలా చాలా చక్కగా అందంగా వేసుకున్నాను. నాకు కలర్స్తో ఫెస్టివల్కి కలర్స్తో వేయకపోతే వేసినట్టే అనిపించదు. సో ఆ ఫెస్టివల్ అంటే ఫెస్టివల్కి రావాల్సిందే. ఇదిగో చూసారు కదా, ఈవినింగ్ దీపాలు వెలిగించినప్పుడు అనమాట ఇది. ఇంకా లోపల కొంచెం డెకరేషన్ కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ అలా చేశాను అనమాట. అసలు కలర్స్తో ముగ్గు అయిపోతే నాకు ఫెస్టివల్ అన్న థాట్ కూడా రాదు. బట్ నాకు ఇష్టం అలాగా వెయ్యాలని కాదు, నాకు అలా అందంగా అలంకరించుకుంటేనే ఫెస్టివల్ మూడ్ వస్తుంది అనమాట. అండ్ ఇంక ఇలా నేనైతే బ్లూ శారీ అండ్ పింక్ బ్లౌజ్తో, అఫ్కోర్స్ ఇది కొంచెం ఓల్డ్దే కానీ నేను కట్టుకోలేదని ఇవాళ తీసుకొని కట్టుకున్నాను అనమాట. ఇంకా హాల్లో మా పాప డెకరేట్ చేసిందని చెప్పాను కదా, సో తను ఇలా డెకరేట్ చేసింది. డెకరేట్ చేసిన తర్వాత ఇంకా చుట్టూ ఇలా దీపాలతో, మా దగ్గర చిన్నవి రాజస్థాన్ ఎలిఫెంట్స్ లాంటివి ఉన్నాయన్నమాట, వాటిల్లో ఏమో క్యాండిల్స్ పెట్టి అలా చుట్టూ ఇంకొంచెం డెకరేట్ చేసాము. ఈ బాటిల్ వచ్చేసి నాకు చాలా ఇష్టము. ఒకసారి ఇప్పుడు ట్రాఫిక్లో సిగ్నల్ పడినప్పుడు ఆగినప్పుడు వస్తాయి కదా, అలాంటప్పుడు కొన్నాను. అంటే మీరు చూసే ఉంటారు, చాలామంది అమ్ముతూ ఉంటారు అంబ్రెల్లాస్ కానీ ఇట్లా బాటిల్స్ లైటింగ్ వచ్చినాయి, అలాంటప్పుడు కొన్నాను అనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అమ్మవారిని అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను. బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఇలా మల్టీ కలర్తో చేసాము. అండ్ ఇంకా కింద వచ్చేసి స్వామివారిని అమ్మవారిని పెట్టి ఇంకా నాకు ఎలా అయితే ఇష్టమో అలా మంచిగా ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేశాను. ఇదిగో చూసారు కదా, అమ్మవారిని ఇలా పెట్టి దీపాలు అండ్ అమ్మవారికి శారీ పెట్టి ఇంకా ఏవేవి మినిమం పూజకి కావాలో అన్నీ నాకు నచ్చినట్టు పసుపు వినాయకుడిని అన్నీ అరేంజ్ చేసుకున్నాను. అరేంజ్ చేసుకొని హ్యాపీగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి కొండపల్లిది అమ్మవారిది, నాకు చాలా నచ్చిందని కొనుక్కున్నాను ఆ లోటస్ ఒకటి. అండ్ ఇది ఒకలేమో గిఫ్ట్ చేశారు, ఇది ఈ ఫ్రేము లక్ష్మీదేవిది. అండ్ ఇంకా పూలు కావాలి కదా, పూలు, అమ్మవారికి చీర, బ్లౌజు అన్నీ అన్నమాట. సో ఇక్కడున్న వెంకటేశ్వర స్వామి పక్కన ఉన్న అమ్మవార్లు అయితే అది నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ప్రతి ఫెస్టివల్కి పూజలు అదైతే పెడతాను. ఇంకా ఇంకోటి నా దగ్గర తిరుపతిలో కొన్నది ఫ్రేమ్ ఒకటి ఉంది, అదొకటి పెట్టాను. అండ్ ఇక్కడ లోటస్ దీపము, ఇది ఒకసారి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారన్నమాట గిఫ్ట్. సో ఇది ఒకటి పెట్టాను. ఇంకా బాల్కనీలో కొంచెం ఇలా లైటింగ్స్‌తో డెకరేట్ చేసి దీపాలు పెట్టాను. ఇంకా తులసి పూజ కామన్ కదా! నాకు మరీ బాల్కనీలో అంత ప్లేస్ ఏం లేదు. ఇంకా యాజ్ యూజువల్‌గా చెప్పాను కదా మీకు, కార్నర్స్‌లో లిప్ ఆన్ ఆర్ట్ పెట్టి దాని చుట్టూ జస్ట్ గులాబీ ఫ్లవర్స్‌తో కార్నర్స్‌తో డెకరేట్ చేసాము కార్నర్స్‌లో. ఇంకా ఎంట్రీ అయితే ఆల్రెడీ మీరు చూసారు. ఇక్కడ కూడా పాదాలు పెట్టాను కొన్ని. ఇక్కడ తిరుపతిలో కొన్న ఫ్రేము వ్యూహలక్ష్మి అంటారు కదా, అదే ఆ స్వామివారికి అచ్చు వేసింది. ఆ ఫ్రేమ్ ఎప్పుడు పెడతాను నేను కూడా ఫెస్టివల్లో. ఇక్కడ అమ్మవారి పాదాలాగా ఇది ఆ ఫ్రేమ్ అనమాట. తిరుపతిలో ఎప్పుడో 4-5 ఇయర్స్ బ్యాక్ కొన్నాను నేను అది. తర్వాత వచ్చేసి ఇంకా ఓవరాల్గా అయితే ఇంటి బయట నుంచి లోపల వరకు ఇట్లా వీడియో తీశాను. ఏమైతే ఎంట్రన్స్లో ఇలా వినాయకుడు దీపాలతో డెకరేషన్ ఒకటి చేసాము, హాల్లో మధ్యలో చేసాము. ఇంకా యాజ్ యూజువల్గా పూజకి అండ్ కార్నర్స్లో ఇల్లంతా దీపాలతో అయితే దీపావళి పండుగ మేము చాలా చేసుకున్నాము. ఇంకా మా పిల్లలైతే లంగా జాకెట్లు వేసుకున్నారు. ఇదిగోండి ఓవరాల్ పూజ అయితే ఒక్కసారి అలా లుక్ వేసుకోండి. అండ్ ఇది ఒకటి పెట్టాను అనమాట. ఇది ఫిషెస్ ఉండేవి ఈ పాట్లో. అయితే ఎప్పుడు ఫిషెస్ చచ్చిపోతున్నాయని చెప్పేసి దాన్ని చేసి అది కూడా డెకరేషన్ లాగా క్రియేట్ చేసేసాము. ఇంకా నేనైతే సింగిల్ పిక్స్ ఇలా దిగేసాను. ఇంకా డైలీ ఉండే మందిరంలో కూడా పూజ చేసి తర్వాత ఇలా సపరేట్గా చేశాను. ఇదిగోండి ఇది మట్టి విగ్రహమే. ఒకసారి నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు బయట అమ్ముతున్నారు, చాలా బాగా నచ్చి కొనుక్కున్నాను అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా అమ్మవారిని పెట్టి స్వామివారిని కంపల్సరీ పెట్టాం కదా, ఇట్లా గవ్వలతో అన్నిటితో పూజ అయితే చేశాను. ఇంకా అంటారు కదా తామర గింజలు ఇలా కాయిన్స్తో అట్లయితే. ఇంకా అంతా పూజ అయిపోయిన తర్వాత ఇంకా క్రాకర్స్ అయితే ఆల్రెడీ పిల్లలు వెళ్ళారు. నేను పూజ అయిపోయి వెళ్ళే టైంకి చాలా లేట్ అయిపోయింది. సో ఓవరాల్గా ఇంకా లాస్ట్ క్రాకర్స్తో ఫినిష్ చేసాము. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చి హ్యాండ్స్ అవి వాష్ చేసుకొని ఇంకా డిన్నర్ ఫినిష్ చేసాము. ఆ ప్రసాదాలే తినేసాము. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ క్రాకర్స్ కాలుస్తున్నారు. నేను ఇంట్లో ఫార్మాలిటీకి ఒకసారి ఇలా కాల్చాలి అంటారని చెప్పి నేను ఇంట్లో కూడా జస్ట్ 2 కాకర పువ్వుతోనే అలా తిప్పాను అనమాట. అంత పెద్ద బాంబులు అవన్నీ కాల్చాలని నాకేముండదు. నాకైతే పూజ మీదే ఇంట్రెస్ట్. పూజ అయితే హ్యాపీగా చేసుకున్నాను అనిపించింది. ఆ పూజ తర్వాత ఇంకా క్రాకర్స్ అనేవి అప్పటికి పిల్లలు వెళ్ళిపోయి మా హస్బెండ్ వెళ్ళిపోయి చాలాసేపు క్రాకర్స్ కాల్చారు. నేను వచ్చిన తర్వాత ఇంకా తెలుసు కదా ఫార్మాలిటీకి అయితే కాల్చాలి కాబట్టి అలా శారీతోనే కాల్చాను అనమాట. ఇదండి ఇట్లా ఓవరాల్గా దీవాళి అయితే మేము బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అప్పటికే అందరూ వెళ్ళిపోయారు కాబట్టి రోడ్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. ఇట్లా అనమాట. ఓవరాల్గా ఫైనల్గా చాలా రోజుల తర్వాత వీడియో చేశాను, ఫుల్ వీడియో. ఎక్కువ షార్ట్స్ పెడుతుంటాను, ఫుల్ వీడియో చేయడానికి కుదరక. ఇంకా ఆ రోజు చేసిందంతా అయితే ఒక్కసారి మీకు వీడియో చేయాలి అనిపించి చేశాను. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా యాక్చువల్గా చాలా వీడియోస్ ఉన్నాయి, కంటెంట్స్ ఉన్నాయి, కానీ <laughs> పెట్టడానికి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, వీడియో చేయడానికి అంత ఈజీ ఏం కాదు. సో ఫైనల్గా అయితే ఇలా జరిగింది Diwali. Anyway, happy Diwali to all. Sorry for the late video. Bye bye all. Thank you.